హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మనం వచ్చేసి కువైట్ టవర్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే మనం ఫస్ట్ టికెట్ తీసుకోవాలన్నమాట. అలాగే మీరు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుందాం, ఓకేనా? ఇక్కడైతే టికెట్స్ అయితే దొరకలేదనమాట. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఈ QR code కొట్టి బుక్ చేస్తున్నాం ఆన్లైన్లో. ఇదిగో ఇదే QR code. లోపల వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉన్నది, చూడండి ఇలా ఉన్నది లోపల వ్యూ. మనం ఇప్పుడు టికెట్ తీసుకొని లోపలికి వెళ్దాం. అదిగో చూస్తున్నారు కదా అయ్యే టవర్స్, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు కదా. ఇవి వచ్చేసి ఒకటి వచ్చేసి వాటర్కు, ఒకటి వచ్చేసి రెస్టారెంట్ అందుకున్నది. ఇది వచ్చేసి కువైట్ ఫ్లాగ్.
3 KD adult.
పిల్లలకు
దీనికి అవసరమా?
లేదు, అవసరం లేదు. ముందు ఏం చేస్తున్నారంటే టికెట్లు ఇస్తున్నారనమాట. ఇప్పుడైతే టికెట్లు ఇవ్వడం లేదు, అంతా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. QR code ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకు వచ్చేసి 3 దినార్లు, చిన్నపిల్లలకు 12 సంవత్సరాల పిల్లలకందరికీ ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట పైకి. అలాగే మనము కీనెట్ ద్వారానే పే చేయాలి, అంటే కార్డు ద్వారానే మనం పే చేయాలి. మనకు క్యాష్ అయితే దొరకవు అనమాట టికెట్లు. ఖచ్చితంగా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. మనం లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడు అల్లా ఫిబ్రవరి కాబట్టి అంతా డెకరేషన్, సెక్యూరిటీ చెకింగ్ ఉంటుంది అనమాట. లోపలికి మన బ్యాగ్స్ అవన్నీ చెక్ చేస్తారు, ఏమన్నా ఉన్నాయని చెక్ చేసి లోపలికి పంపిస్తారు. మనకు సెక్యూరిటీ ఉంటాడు పైకి తీసుకెళ్ళడానికి. మనం ఇప్పుడు లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాం. మనం వెళ్ళడానికి కుదరదనమాట, సెక్యూరిటీ వస్తాడు పైకి తీసుకెళ్ళడానికి. ఎత్తు వచ్చేసి 120 మీటర్ల ఎత్తు పైకి వెళ్తున్నాం. ఈ టవర్లోకి రావడం ఇది రెండోసారి అనమాట. చూడండి ఎలా ఉన్నదో సముద్రం చూడండి, అంతా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకు ఆడుకునేది ఉన్నారు చూసారా, పైన చూడండి ఎలా కనపడుతుందో. ఇదే కువైట్లో ఎత్తైన టవర్ లాంటి 120 మీటర్ల ఎత్తుకొచ్చాం మనం ఇప్పుడు. ఇదంతా వ్యూ చూడండి ఎలా ఉన్నదో. ఇంకొకటి పైన ఉన్నదన్నమాట. పైన ఎలా ఉన్నది అన్నది నీకు నేను ఇప్పుడు చూపిస్తాను, వెళ్దాం పైకి. మనం అప్పుడంతా ఉండింది కింద అనమాట, ఇది పైన ఇంకొకటి. ఇక్కడ వచ్చేసి రెస్టారెంట్ అందుకుంటుంది అనమాట. మేము ఇక్కడ కాలు పెడతా అంటే భూమి ఎలా కదులుతుందో అలా కదులుతుంది అనమాట చిన్నగా. మనకు వాచ్లు ఎలా ముళ్ళు, సెకండ్ ముళ్ళు ఎలా కదులుతుంది అలా కదులుతుంది ఇదంతా చూడండి. ఇక్కడ వచ్చేసి రెస్టారెంట్ అంతా ఉన్నది. ఇది మనం దీని పేరేంటో మీరు కామెంట్ చేయండి. మనం దీంట్లోంచి చూడాలంటే కనుక కాయిన్ వేయాలి. కాయిన్ వేసినామంటే చూడొచ్చు. ఎటుపక్క చూసినా ఒకేలాగా ఉండదు అనమాట. చాలా బాగుండదు. దూరం నుంచి చూసినా కానీ మనకు దగ్గరలాగా కనపడినట్టు కనపడుతుంది. ఇక్కడైతే జనాలు చాలా మంది వచ్చారు. మాకు వీడియో తీయడానికి గురించి చాలా కష్టంగా ఉన్నది. మీరు ఇంతకుముందు ఎవరన్నా వచ్చారా? వచ్చింటే కామెంట్ చేయండి. ఈ బాబు అయితే చాలా ఇంటెలిజెంట్ అనమాట. నాకు మైక్ ఇవ్వు నేను మాట్లాడుతూ అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి రెస్టారెంట్ చిన్నది, కాఫీ టీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట. అలాగే జ్యూసులు అందుకు ఇవన్నీ మనం తాగొచ్చు. కానీ బయటికంటే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది.
ఇవన్నీ వచ్చేసి కువైట్ టవర్స్కు అంటే మనకు మ్యాగ్నెట్ లాగా ఖర్చుకుండేట అనమాట. ఇవి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి మనము. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇవే. మనిషి అయితే లేదు, మేము వేరే వాళ్ళు కొనుక్కుందామని చూసినాం కానీ ఎవరు లేరు ఇక్కడ. మాకు టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా కానీ ఒకటి పట్టుకెళ్తారు. మేము తీసుకెళ్దాం అనుకున్నాం కానీ రేట్లు కానీ బాగా ఎక్కువ ఉన్నాయి, మనిషి కూడా ఎవరు లేరు. హల్లా ఫిబ్రవరి కాబట్టి ఫుల్ డెకరేషన్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ లోపలికి వచ్చేసి అన్ని జెండాలు కట్టేస్తారన్నమాట. 25, 26 చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ 3 టవర్లు ఉంటాయి, కానీ మనల్ని ఒక టవర్లోకే పంపిస్తారనమాట. టైమింగ్స్ వచ్చేసి ఉదయం 8 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు. ఇప్పుడు హల్లా ఫిబ్రవరి కాబట్టి చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు. ఇక్కడ కువైట్లో ఉండే వాళ్ళు మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. కింద చూశారు కదా మీరు, అంతా డెకరేషన్ అంతా చేస్తున్నారు జెండాలు కట్టేసి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.